ఈరోజు బూటకాలకి నయ వంచనకి మారు పేరైనటువంటి నారా చంద్రబాబు నాయుడు కొత్తగా వివిధ కులాలకి గేలా వేయటం అయిపోయింది వాళ్ళని వాడుకుని వదిలేయటం మోసం చేయడం అయిపోయింది రాష్ట్ర ప్రజలకి గాలం వేయటం వాళ్ళని వాడుకోవటం విసిరిపారేయటం అయిపోయింది ఇవాళ కొత్తగా వాలంటీర్లకు కూడా గెలేసే అంటే గేళం వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గేలానికి ఎర్ర ఏం పెడుతున్నాడంటే వాలంటీర్లకి నా ప్రభుత్వం రాగానే పదివేల రూపాయలు ఆన్వర్యం చేస్తాను ఐదు వేల అని చెప్పారు ఎవరై చంద్రబాబు నాయుడు పదివేల రూపాయలు చేస్తానన్నదంటే గడచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఈ వాలంటీర్లని మానసికంగా క్షోభకు గురి చేసి వారి వ్యక్తిత్వాన్ని హననం చేసి వారి ఆత్మాభిమానాన్ని హించపరుస్తూ వారి మీద మీరు బాంబే రెడ్ లైట్ ఏరియాకి అమ్మాయిలు నమ్ముతారని మగవాళ్ళు ఇంట్లో లేకుండా తలుపులు కొట్టి ఆడవాళ్ళని లొంగదీసుకుంటారు మోసం చేస్తారు అని చెప్పని అలాగే బియ్యపు మూటలు మోస్తారని లేదా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ డేటా అంతా కలెక్ట్ చేసి డేటాని పరాయి దేశాలకు అమ్ముతారని ఇట్లా వారిని ముక్కుపచ్చలారని పెట్టుకోండి ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలటువంటి నిండని మూడు పదులు నిండటం నిండనటువంటి ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఇష్టారాజ్యంగా తన రాజకీయం కోసం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క బలం ప్రజల్లో నమ్మదగినండి జగన్ ప్రభుత్వానికి వచ్చినటువంటి నమ్మకం ఏంటి అంటే వాలంటీర్లతో పేద మధ్యతరగతి వర్గాల మొత్తానికి కూడా ఏ ఆఫీస్కి తిరగకుండా సేవల్ని వారి గుమ్మంలోకి తీసుకెళ్తున్నటువంటి వ్యవస్థ వాలంటీర్ల వ్యవస్థ అని చెప్పి దానిని ఆ వాలంటీర్ల వ్యవస్థని ఖననం చేద్దామని ఖండిద్దామని ముక్కల ముక్కలుగా చేద్దామని చెప్పని చేయనటువంటి ద్రోహమైనటువంటి ప్రయత్నం లేదు ఆ ప్రయత్నంలో భాగంగా వాళ్ళని ఎంత దిగజార్చాలో అంత దిగజార్చి వారి ఆత్మాభిమానాన్ని కించిపరిచేలాగా వాళ్ళ ఆత్మాభిమానాన్ని ఏ రకంగా క్షోభకు గురి చేసేలాగా మాట్లాడాడు మనందరం చూసాం ఇవాళ మళ్ళీ ఓట్లు వస్తున్నాయి ఎప్పుడైతే నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనేటువంటి చంద్రబాబు నాయుడు యొక్క తాబేదారు చంద్రబాబు నాయుడు కోసం స్థానిక సంస్థల ఎన్నికల్లో పనిచేసి మళ్ళీ ఇవాళ రిటైర్ అయినా కూడా చంద్రబాబు నాయుడు సేవలు వదలకుండా చంద్రబాబు నాయుడు కోసం ఒక డమ్మి సంస్థను ఏర్పాటు చేసి దాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతా అంటే చంద్రబాబు నాయుడు రాజకీయాల కోసం వీళ్ళు వేషాలు వేస్తారు ముసుగేసుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతామనే ముసుగేసుకుని ఇవాళ ఏం చేశాడా అంటే చంద్రబాబు కోసం వాలంటీర్లు అనేవాళ్ళు పెన్షన్లు పంచకూడదు వాలంటీర్లు అనేవాళ్ళు ప్రజలకి సేవలు అందించకూడదు గుమ్మంలోకి అని చెప్పని హైకోర్టులో వేశాడు ఢిల్లీ హైకోర్టులో వేశాడు సుప్రీంకోర్టులో వేశాడు ఎక్కడా కూడా వీళ్ళ ఆటలు సాగలేదని భారతీయ జనతా పార్టీతో ఏం చేశారో మనకు తెలియదు కానీ వాళ్ళ పొత్తు ప్రభావం ఇవాళ వాలంటీర్ల వ్యవస్థని ఆపేయండి వాళ్ళ సేవలు నిలుపుదల చేయండి అని చెప్పని ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘం వాలంటీర్లతో పెన్షన్ ఇవ్వచ్చు అని చెప్పని ఇరవై తొమ్మిదో తారీఖు ముప్పయో తారీఖు చెప్తే ఒకటో తారీఖు వచ్చేప్పటికీ కేంద్ర ఎన్నికల సంఘమేమో నిమ్మగడ్డ రమేష్ కుమార్ అతను పిటిషన్ ఇచ్చాడు కాబట్టి వాలంటీర్ల పెన్షన్ ఇంటికి వెళ్ళి ఇవ్వకూడదు అని చెప్పని ఒక ఆర్డర్ పాస్ చేస్తుంది ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందో ఎప్పుడైతే ఈ అరవై ఆరు లక్షల మంది పెన్షన్లు మాత్రమే కాకుండా పెన్షన్దారులు మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యులు కానీ లేదా సమాజంలో చూసేటువంటి ప్రతివాడు కూడా ఏ వాలంటీర్లు ఇస్తే తప్పేంటి యాభై ఎనిమిది మాసాలు ఇచ్చారు ఒక మాసం రెండు మాసాలు ఇస్తే ఈ లోపే మారిపోతారా లేదా వాలంటీర్లు వచ్చి పెన్షన్ లేకపోతే వీళ్ళందరూ చంద్రబాబు కోటేస్తారా అనేది ప్రజలు వీళ్ళని చొక్కా పుట్టించుకుని చొక్కా పట్టుకుని అడిగే కాళ్ళు పట్టుకుని అడిగే స్థితికి వచ్చేప్పటికి వాళ్ళ వాలంటీర్లు అందరూ మంచోళ్ళు వాలంటీర్లు ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలి వాలంటీర్లు చాలా మంచిోళ్ళు వాళ్ళని కొనసాగిస్తాం వాలంటీర్లు మేము పదివేల రూపాయలు ఇస్తామని ఈ అంతా మర్చిపోయారని మీరు అనుకుంటున్నారా రెండవది వీళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన మేరకు ఏర్పాటైనటువంటి వాలంటీర్ల వ్యవస్థ పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషను బీఈడి ఇలాంటి మంచి ఉన్నత చదువులు చదువుకుని సేవే ఆలోచనగా భావంతోనే సేవా తత్పరతోనే మాత్రమే వీళ్ళు ఈ పనిలోకి వచ్చారు తప్పితే జీతం కోసం డబ్బుల కోసం కాదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నువ్వు లేకపోతే మీ దత్తపుత్రుడు లేకపోతే ఇంకొకళ్ళో డబ్బులకు పోతారేమో కానీ వాళ్ళ వాలంటీర్లు అనేవాళ్ళు డబ్బుకు అమ్ముడుపోయే రకాలు కాదు వాలంటీర్లు నిస్వార్థంగా నిస్వార్థంగా లేకపోతే ఐదు వేల రూపాయలకి ఎవరన్నా పనిచేస్తారా నెల మొత్తం వాళ్ళు వేతనాది అంటే డబ్బు కోసం కాకుండా సేవ కోసం పనిచేటటువంటి వాలంటీర్లని గేలమేద్దామని పదివేలు చేస్తామంట వాళ్ళకి తెలియదా నువ్వు వస్తే పొరపాటున ఏ మరి పాటుగానో నువ్వు వస్తే మళ్ళీ నీ తెలుగుదేశం కార్యకర్తల ద్వారా మళ్ళీ వీళ్ళందరినీ కూడా ఈ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి వ్యవస్థ మొత్తాన్ని నీ తెలుగుదేశం కార్యకర్తలని ఏర్పాటు చేసేదైతే జన్మభూమి కమిటీలు పేరు మార్చి అదే జన్మభూమి కమిటీలకి అని పేరు తగిలిచ్చి నువ్వు ఎవరిని పెడతావు మనకు తెలియదా జనానికి తెలియదా వాలంటీర్లకు తెలియదా ఇప్పటికే ప్రతి గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా గ్రామ గ్రామాన మనం రేపు మన గవర్నమెంట్కి రాగానే మీరు కష్టపడండి మీ ఇంట్లో మీ పిల్లడికి వాలంటీర్ వేస్తాం మీ కూతురికి వాలంటీర్ వేస్తాం అని అప్పటికే హామీలు ఇస్తున్నారు కదా ఇప్పటికే హామీలు ఇస్తా తిరుగుతున్నారు కదా మీ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ గ్రామ గ్రామాన వార్డు వార్దున మరి ఎవరికి ఏ వాలంటీర్ని ఉంచుతావు ఏ వాలంటీర్ని తీస్తావు నిన్ను నమ్ముతారా ఎవరన్నా జనం ఒకసారి నమ్ముతారు రెండు సార్లు నమ్ముతారు మూడు సార్లు నమ్ముతారు ఇక తేపకి నమ్మరు చంద్రబాబు నాయుడు నీ మోసాలు నీ కుట్రలు నీ కుయుక్తులు ఇవాళ నమ్మేవాడు ఎవడో లేడు వాలంటీర్లు రెండవది వాలంటీర్లు నీ డబ్బు ఎర్ర చూపితే నీకు లొంగే రకం కాదు నీకు పడే రకం కాదు అనేది గుర్తుపెట్టుకోండి ఇవాళ ఇవాళ సేవా తత్పరతో సేవాభావంతో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంకల్పం మేరకు పనిచేస్తున్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్ల మొత్తానికి జగన్ మీద భరోసా ఉంది జగన్ వచ్చిన తర్వాత రేపు రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్ వచ్చాక వాళ్ళ సంక్షేమం వాళ్ళ ఆలన పాలన వాళ్ళ బాగోగులు ఎలా చూసుకుంటాడో వాళ్ళందరూ కూడా జగన్ గారికి తెలుసు జగన్ గారి మీద నమ్మకం ఉంచిన వాలంటీర్లకు తెలుసు కాబట్టి నువ్వు కుట్రలు పనితేనో లేకపోతే గ్యారం వేస్తేనో ఎర్ర వేస్తేనో డబ్బుకి లొంగే రకం కాదు డబ్బుడికి అమ్ముడు పోయేటువంటి రకాల వాలంటీర్లు కాదనేది చంద్రబాబు గుర్తెరిగితే మంచిది ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్